This is Apaji Yakiri. Welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో డిఎస్సికి సంబంధించిన ఒక అప్డేట్. ఏపీ డిఎస్సికి సంబంధించి అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం హయాంలో ఇచ్చిన ఆరు వేల ఒక వంద డిఎస్సి పోస్టుల నోటిఫికేషన్ అనేది ఈ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. ఇక కొత్తగా పదహారు వేల మూడు వందల నలభై రెండు పోస్టులకు సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకి మరికొద్ది రోజుల్లో, అంటే యాక్చువల్గా ఈరోజు డిఎస్సి టెట్పై నోటిఫికేషన్ రావాలి, వస్తుంది అంటూ చాలామంది ఎదురు చూశారు. కానీ ఈరోజు ఇవ్వలేదు. ఎందుకంటే ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ పాత నోటిఫికేషన్ మీద క్లారిటీ రావాలి, దాన్ని రద్దు చేయాలా లేకపోతే దానికి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలా అనేది గవర్నమెంట్ ఆలోచించి ఈరోజు పాత నోటిఫికేషన్ అంటే పాత గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసింది. ఇక కొత్త నోటిఫికేషన్ అనేది రాబోతుంది. అయితే మనకి దానికన్నా ముందుగా మనకి టెట్ అనేది టెట్ మీద క్లారిటీ అనేది మనకు వచ్చింది. చూడండి, టెట్ వెబ్సైట్ మనం ఓపెన్ చేసినట్లయితే హోమ్ పేజ్లో చూడండి, మనకి టెట్ నోటిఫికేషన్ రెండో తేదీన విడుదల చేస్తున్నట్లు మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. చూడండి, A P TET notification will be issued on second అంటే July second two thousand twenty four. చూసారు కదా, ఇక్కడ డేట్ కూడా కనిపిస్తుంది. అలాగే విధంగా A P TET information bulletin will be issued on two seven two thousand twenty four. A P TET schedule coming soon, A P TET syllabus coming soon, A P TET G Os coming soon అని ఉన్నాయి. చూసారు కదా, ఇది ఏపీ టెట్ వెబ్సైట్లో కొత్తగా అప్డేట్ చేయబడింది. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది, రెండో తేదీన అంటే రేపు ఒకటో తేదీ ఎల్లుండు మనకి టెట్ నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుంది. మరి టెట్ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత డిఎస్సి మీద కూడా క్లారిటీ రాబోతుంది. డిఎస్సి మీద ఎందుకంటే కొన్ని రోస్టర్ పాయింట్స్తో కూడిన వివరాలు రావాలి. అదేవిధంగా డిఎస్సి మీద కొన్ని జిల్లాల్లో ఎస్జిటి పోస్టులు తక్కువగా ఉన్నాయని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వా వాళ్ళ కోసం కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి టెట్ నోటిఫికేషన్ ఇవ్వడం, టెట్ ప్రాసెస్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. డిఎస్సి నోటిఫికేషన్ కూడా అవన్నీ క్లియర్ అయిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ కూడా త్వరలోనే వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. ఇది ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మరింత మందికి ఈ వీడియోని రీచ్ అయ్యేటట్టు చేయండి. Okay friends, thank you, bye.